రూపాయల జరిమానా పడుతుంది తప్పకుండా ఇది లాస్ట్ వార్నింగ్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరిమే కేసు అవుతుంది మీకు ఒక కేసే మీ అందరి మీద తెలుసా అందరి కేసు అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే అవకాశాలు ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ గా ఉపయోగించుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పదని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అర్థమని భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదండి ఎక్స్ట్రా అంటారు దాన్ని షీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది లేకు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయరు ఇంకా మనం అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పాలసీని ఎవరు కదా ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పాలసీ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం యూజ్ చూసేమని కోర్టులో చెప్తున్నాయి అర్థమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్నికొని వచ్చాం మీకన్నా ముందు అన్ని వచ్చేటండి మేము కూడా ఇలాంటి సమస్య లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే చట్టానికి అనుగుణంగా ఉండాలి అందరికీ